నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. చరిత్రలో ఇంకొక సంఘటన ఉంది. చేసిన కర్మను ఎవ్వడు తప్పించుకోలేడంట. ఏ రకంగా అంటే, ఒకసారి స్వర్గంలో దేవతలకు మీటింగ్ జరుగుతూ ఉందంట. జరుగుతూ ఉంటే అందరూ స్వర్గం దేవతలందరూ వెళ్తూ ఉన్నారు. అయితే ఆ స్వర్గ ద్వారం మీద ఒక చిలుక ఒకటి కూర్చొని ఉంది. యమధర్మరాజు లోపలికి వెళ్తూ ఆ చిలుకను చూసి బిగ్గరగా నవ్వాడంట. నవ్వితే ఆ చిలుక గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. యమధర్మరాజు చూసి నవ్వాడు అంటే నాకేదో మూడింది అని చెప్పి కొంత సమయానికి విష్ణుమూర్తి గరుడ వాహనం మీద ఆయన వెళ్తూ అక్కడికి వచ్చి గరుత్మంతుల వారు అక్కడ నిలబడ్డారు. విష్ణుమూర్తి లోపలికి వెళ్ళారు స్వామివారు. ఎప్పుడైతే స్వామివారు లోపలికి వెళ్ళారో గరుత్మంతుల వారు బయట నిలబడి ఉంటే ఆ చిలుక గరుత్మంతుల వారి దగ్గరికి వెళ్ళి, స్వామి పక్షులకు రాజు మీరు, నాకు అపాయం కలగబోతూ ఉంది, నన్ను రక్షించండి అని. అప్పుడు గరుత్మంతుల వారు అడిగారు, నీకు కలిగిన కష్టం ఏంటి అన్నారు. యమధర్మరాజు లోపలికి వెళ్తూ నన్ను చూసి నవ్వారు అంటే నాకేదో మూడింది, నన్ను కాపాడండి. ఏ రకంగా కాపాడమంటావన్నారు. యమధర్మరాజు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారు, ఆయనకు అందనటువంటి దూరంలో నన్ను తీసుకెళ్లి వదిలిపెట్టి వచ్చినట్లయితే నేను రక్షింపబడతాను అన్నాడు. సరేనని చెప్పి నాకేం అది పెద్ద కష్టం కాదని చెప్పి భుజాన్ని ఎక్కించుకొని చాలా వేగంగా ఆయన తీసుకుని వెళ్ళి బ్రహ్మలోకంలో ఆ చిలుకను వదిలిపెట్టి వచ్చేశారు. రానైతే వచ్చారు కానీ యమధర్మరాజు ఆ చిలుకను చూసి ఎందుకు నవ్వారా అని తెలుసుకోవాలని చాలా కుతూహలపడ్డాడు. మీటింగ్ అయిపోయింది, దేవతలందరూ బయటకు వచ్చారు, యమధర్మరాజు కూడా బయటకు వచ్చారు. గరుత్మంతుల వారు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు స్వర్గం లోపలికి వచ్చేటప్పుడు ఆ స్వర్గ ద్వారం మీద ఒక చిలుక ఉండింది, దాన్ని చూసి ఎందుకు నవ్వారు అన్నాడు. అప్పుడు మరలా పెద్దగా యమధర్మరాజు నవ్వుతున్నారు. ఎందుకు నవ్వారో చెప్పండి అయ్యా, చాలా కుతూహలంగా ఉంది నాకు అంటే, అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు అనమాట, జీవుడు చేసిన కర్మలను బట్టి భగవంతుడు తలరాతలు రాస్తాడు, ఒక్కొక్కసారి అవి ఎట్లా జరుగుతాయా అని నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు విషయం చెప్పండి మహాప్రభు అన్నాడు గరుత్మంతుల వారు. ఏమీ లేదు, 5 నిమిషాల క్రిందట స్వర్గంలో ఉన్నటువంటి చిలుక బ్రహ్మలోకానికి చేరుకోవాలంటే జీవితం అంతా ప్రయాణం చేసినా చేరుకోలేదు. 5 నిమిషాల్లో బ్రహ్మలోకానికి ఎట్ట చేరుకుంటుంది? అక్కడ ఒక గండు పిల్లి దాన్ని చంపి తినేస్తుంది, అది ఎట్లా వీలవుతుందా అని దాన్ని చూసి నవ్వాను అన్నాడు. అప్పుడు గరుత్మంతుల వారు అన్నారు, స్వామి దాన్ని కాపాడదామని చెప్పి నేనే అంత వేగంగా తీసుకెళ్లి అక్కడ వదిలిపెట్టి వచ్చానయ్యా అన్నారు. అరే నాయనా, నువ్వే కారణమయ్యావా అది మరణించడానికి అన్నారు. ఈ రకంగా జీవుడు చేసినటువంటి కర్మ ఎవ్వడూ తప్పించుకోలేరు. మనం చేసే ప్రతి ఒక్క కర్మకు కూడా ప్రతిచర్య ఉంటుంది. Every action there is an equal and opposite reaction.